Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మూన్ బిస్కెట్స్ అండి. వీటిని చాంద్ బిస్కెట్స్ అని కూడా అంటారు. అచ్చం బేకరీలో లాగే కొంచెం కూడా మైదా వాడకుండా గోధుమ పిండితో హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. పర్ఫెక్ట్ టిప్స్ కొలతలతో ఈ రెసిపీ అనేది షేర్ చేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ కేటాయించామంటే పిల్లలకి వన్ వీక్కి సరిపడా బిస్కెట్స్ అనేవి మనం చేసేసుకోవచ్చండి. కలర్ అయినా, టెక్స్చర్ అయినా, షేప్ అయినా, టేస్ట్ అయినా ఏమాత్రం బేకరీ స్టైల్కి అసలు తగ్గదండి. అంత సూపర్గా ఉంటాయి ఈ చాంద్ బిస్కెట్స్. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారండి. ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. చాంద్ బిస్కెట్స్ చేసుకోవడానికి కరెక్ట్ మెజర్మెంట్స్ అండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి నాలుగు స్పూన్ల చక్కెర పొడి అనేది మనకు సరిపోతుందండి. చక్కెరని మిక్సీ కొట్టేసుకోండి. అలాగే హాఫ్ కప్పు నెయ్యి సరిపోతుంది. నెయ్యి వద్దనుకునే వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. పావు స్పూన్ వంట సోడా, అలాగే చిటికెడు సాల్ట్ అండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి చక్కెర పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ చక్కెర పొడిలోకి మనం తీసుకున్న నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోండి. చక్కెర నెయ్యిలో బాగా కలిసిపోవాలండి. చక్కెర బాగా కరిగి నెయ్యిలో బాగా కలిసిపోయేట్టుగా బాగా విస్కర్ తీసుకొని మిక్స్ చేసుకోండి. మనం బాగా ఒక five to ten minutes beat చేసుకున్నట్టుగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. నెయ్యి చక్కెర రెండు కలిసిపోయి చూడండి, మనకి ఇలా క్రీమీ టెక్స్చర్ అనేది రావాలన్నమాట. ఇలా షుగర్ అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్లో ఒక జల్లెడను తీసుకోవాలి. ఈ జల్లెడలోకి మనం తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండి, అలాగే పిండితో పాటు ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. వంట సోడాతో పాటు పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పిండితో పాటు ఈ రెండింటిని వేసుకొని జల్లించుకోవాలండి. అప్పుడు పిండిలో మనకు వంట సోడా, సాల్ట్ అనేవి బాగా కలుస్తాయి. పిండి మొత్తాన్ని బాగా జల్లించుకోవాలి. డస్ట్ ఏమైనా ఉంటే మనకు పక్కకు వచ్చేస్తుందండి. పిండిని ఇలా బాగా జల్లించుకున్న తర్వాత చేత్తోనే పిండి మొత్తాన్ని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్టార్టింగ్లో పిండి కలిపేటప్పుడు మనకు కొంచెం జారుడుగా ఉన్నట్టు అనిపిస్తుందండి. కానీ పిండి నెయ్యిని బాగా పీల్చుకొని మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం కూడా ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ పిండి అనేది మనకు జారుడుగా అయిపోతుంది. పిండిని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి అనేది మనకి మరీ స్మూత్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. మీడియంగా మెత్తగా ఉంటే సరిపోతుంది. చూడండి, పిండి అనేది క్రాక్స్ లేకుండా బాగా నీట్ చేసుకున్నాం కదా. ఇలా పిండిని రెడీ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. పిండి ఒక ఐదు నిమిషాలు నానేంత లోపు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా వెడల్పుగా ఉండే కడాయిని పెట్టేసుకోవాలి. కడాయి కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుందండి. ఈ కడాయిలోకి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వాడిండే సాల్టే అండి ఇది. మీరుంటే కొత్త సాల్ట్ని ఒక హాఫ్ కేజీ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ని బాగా పరుచుకున్న తర్వాత ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకోండి. మీకు స్టవ్ మీద ఉండే స్టాండ్ అయినా పర్వాలేదంటే పెట్టుకోవచ్చు. ఒకవేళ స్టాండ్ లేకపోతే ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ పైన అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టాండ్ పెట్టేసిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా మనకి ప్రీ హీట్ అయ్యేంత వరకు మనం పిండి అనేది రెడీ చేసుకుందామండి. పీట తీసుకొని పీట పైన ఇలా పిండిని పెట్టుకొని చేత్తోనే నిదానంగా ప్రెస్ చేసుకోవాలి. పిండిని వెడల్పుగా స్క్వేర్ షేప్లో ప్రెస్ చేసుకోవాలన్నమాట. మనకి పిండి అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. నిదానంగా ఓపికగా ప్రెస్ చేసుకోండి, గట్టిగా ప్రెస్ చేయకూడదు.
మనకి పిండి అనేది అర అంగుళం మందంగా ఉంటే సరిపోతుందండి, మరీ పల్చగా చేసుకోకూడదు. పిండి అనేది మందంగా ఉంటేనే మూన్ బిస్కెట్స్ అనేవి బాగా వస్తాయి. పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కార్నర్స్ అన్ని చీలిపోయినట్టుగా ఉంటాయి కదండి, వాటిని ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి అట్ల కాడని తీసుకొని ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్నట్లయితే మనకు పై పక్క ఫింగర్స్ ఉంటాయి కదా, ఆ ప్రింట్స్ అనేవి లేకుండా ఇలా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చపాతీ కర్రతో రుద్దుకున్న తర్వాత ఒక ప్లేట్కి కొంచెం ఘీ అనేది అప్లై చేసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఇలా రెడీగా పెట్టుకుంటే మనం బిస్కెట్స్ కట్ చేయగానే దీంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఘీ పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పిండిని నైఫ్తో రెండు భాగాలుగా కట్ చేసుకోండి. స్లోగా కట్ చేయండి, పిండి అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షార్ప్గా ఉండే ఒక గ్లాస్ని కానీ లేదంటే ఏదైనా బౌల్ని కానీ తీసుకోండి. ఎడ్జెస్ ఇలా షార్ప్గా ఉండాలండి, షార్ప్గా ఉంటేనే మనం కట్ చేయడానికి బాగా వస్తుంది. చూడండి, చూపిస్తున్న విధంగా గ్లాస్తో ఇలా ప్రెస్ చేయాలి. ఫస్ట్ టైం వచ్చే బిస్కెట్ అనేది మనకు షేప్ రాదండి. ఆ పిండిని అలానే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పటి నుంచి నేను చూపిస్తున్న విధంగా బిస్కెట్స్ అనేవి కట్ చేసుకోండి. ఇలా గ్లాస్ని ప్రెస్ చేసి లాగినట్లయితే మనకు మూన్ బిస్కెట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిండి చాలా స్మూత్గా ఉంటుందండి. నిదానంగా పిండిని అనేది ఎత్తుకోవాలి, లేదంటే మూన్ బిస్కెట్ షేప్ అనేది పాడైపోతుంది అనమాట. ఇప్పుడు చూపిస్తున్న విధంగానే మిగతా పిండి మొత్తాన్ని మూన్ షేప్లో కట్ చేసుకోవాలి. మీరు చిన్న చిన్న ఘాట్లు పెట్టుకున్నట్లయితే ఒకే సైజులో పిండి అనేది వస్తుందండి. సైజ్ కరెక్ట్గా చూసుకొని నైఫ్తో చిన్న ఘాట్లు పెట్టుకొని తర్వాత ఇలా బిస్కెట్స్ని కట్ చేసుకోండి. అన్నీ ఒకే సైజులో వచ్చేట్టుగా చూసుకోండి. చూడండి, బిస్కెట్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ అనేది మనకు బాగా హీట్ అయ్యిందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసి ప్లేట్ని నిదానంగా ఈ ప్యాన్లోకి పెట్టేసుకోండి. కేర్ఫుల్గా పెట్టండి, మన కడాయి అనేది బాగా కాలుతూ ఉంటుంది. ప్లేట్ ఇలా పెట్టేసిన తర్వాత గాలి అస్సలు బయటికి పోకుండా మంచిగా టైట్గా ఉండే ఒక మూతను పెట్టండి. నాకు ఈ లిడ్కి ఒక చిన్న హోల్ అనేది ఉందండి, కాబట్టి నేను గాలికి బయటికి పోకుండా చిన్న పిండి ముద్దను అనేది అక్కడ అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఇలా మూత పెట్టేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకోవాలి. ఇలా ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకునే లోపు మిగిలిన పిండిని కూడా నేను బిస్కెట్స్గా చేసేసానండి. ఇంకో స్టవ్ మీద ఆ బిస్కెట్స్ని కూడా ఇలా బేక్ చేయడానికి పెట్టేశాను. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. లిడ్లోంచి కనిపిస్తుంది బిస్కెట్స్ అనేవి మనకు కొంచెం ప్లఫీగా ఉబ్బినట్టుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది అండి నేను బిస్కెట్స్ పెట్టి. ఒకసారి చెక్ చేద్దాము. మనకు బిస్కెట్స్ అనేవి ఎక్కడ మెత్తగా అనిపించకుండా పైకి ఎత్తగానే గట్టిగా క్రిస్పీగా వచ్చేయాలన్నమాట. చూడండి, బిస్కెట్ అనేది నాకు బాగా వచ్చేసింది. అలాగే కింది పక్క కలర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. బిస్కెట్స్ అనేవి నాకు రెడీ అయిపోయాయండి. కింది పక్క అంటుకోకుండా ఇలా బాగా కదలాలి. బిస్కెట్స్ ఇలా రెడీ అయిపోయిన తర్వాత చిన్నగా ప్లేట్ని ఈ ప్యాన్లోంచి రిమూవ్ చేసేసుకోవాలి. ఒకసారి ట్వంటీ ఫైవ్ మినిట్స్ కానీ మీకు బేక్ అవ్వలేదంటే ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నా కూడా పర్వాలేదు. చూడండి, మూన్ బిస్కెట్స్ అనేవి మనకు రెడీ అయిపోయాయి. బ్యాక్ సైడ్ కూడా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఈ ప్లేట్ని కొంచెం చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చిన్న బౌల్లో కూడా రెడీ అయిపోయాయండి. రెండు ప్లేట్లో చూడండి, షేప్ అయినా కలర్ అయినా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను చూడండి. మూన్ బిస్కెట్స్ అనేవి మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయండి. పిల్లలకైతే హెల్తీగా రెగ్యులర్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో చేసి పెట్టేసుకోవచ్చండి. నా రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం itsmyflavor ఛానల్ని ఒకసారి సెర్చ్ చేసి చూడండి. Thanks for watching.